శంకర్ గారు ఆదర్శంగా మూడు ధన్యవాదాలు అధ్యక్ష అపారమైన అనుభవం ముందు చూపు ఉన్నటువంటి విజనరీ లీడర్ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల బంగారు భవిష్యత్తు కోసం టూ జీరో ఫోర్ సెవెన్ వర్ణాంద్ర విజన్ డాక్యుమెంటరీని సిద్ధం చేసి ప్రస్తుతం మూడు వేల రెండు వందల డాలర్లు ఉన్న రాష్ట్ర తలసరి ఆదాయాన్ని రెండు వేల నలభై ఏడుకి నలభై రెండు వేల డాలర్లకు పెంచడం రెండు వేల నలభై ఏడు నాటి రాష్ట్రాన్ని టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ లక్ష్యంగా చంద్రబాబు గారి నిర్ణయాత్మకమైన ఆలోచనలు నేటి తరాలకు ఎంతో ఆదర్శం కొండలు గుట్టలుగా దర్శనమిచ్చే హైదరాబాదు నగరాన్ని ఐటీని పరిచయం చేసి సైబరాబాదుగా మార్చారు ఆనాడు రెండు వేల ఇరవై ఇరవై డాక్యుమెంటు ప్రిపేర్ చేస్తే ప్రతి ఒక్కరూ వెటకారం చేసిన పరిస్థితి అలాంటి పరిస్థితులు ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉన్నాడంటే ఆ రోజు ఆ టూ జీరో టూ జీరో తాలూకా విజన్ యొక్క ఫలితమే ఈరోజు అని చెప్తున్నాను అధ్యక్ష ఐబిఎం ఐఐఎం లాంటి పెద్ద ఇన్స్టిట్యూట్లో ఇన్స్టిట్యూట్స్లో నారా చంద్రబాబు నాయుడు గారి కోసం ఒక క్లాస్ కూడా ప్రత్యేకించి చెప్తున్నారంటే అది ఆయన యొక్క గొప్పతనం అధ్యక్ష ఈనాడు రేపు టూ జీరో ఫోర్ సెవెన్కి ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రీనర్ని తయారు చేయాలనే ఉద్దేశంతో పది మూల సిద్ధాంతాలని సమగ్ర అభివృద్ధి పట్టణ గ్రామీణ సమతుల అభివృద్ధి అలాగే పారదర్శక పాలన ప్రజా పాలనను సమర్థంగా అమలు చేయడం పరిశ్రమల ప్రోత్సాహం పెట్టుబడులు ఉద్యోగ అవకాశాలు పెంపు అభివృద్ధి ఆధునిక వ్యవసాయ విధానాల ప్రవేశం పర్యావరణ పరిరక్షణ పచ్చదానం పెంపు నీటి వనరుల సంరక్షణ నైపుణ్యాభివృద్ధి గ్లోబల్ స్టాండర్డ్ విద్యా విధానం ఆరోగ్య సంరక్షణ ఎయిమ్స్ స్థాయి వైద్య సేవలు సాంకేతిక ఆధారిత అభివృద్ధి స్టార్టప్లు టెక్నాలజీ వినియోగం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మురికివాడల నిర్మూలన పరిశుభ్రత సంస్కృతి వారసత్వ పరిరక్షణ తెలుగు అంతర్జాతీయ గుర్తింపు వంటి కీలక రంగాల్ని మనం అభివృద్ధి పరచడంలో కాకుండా పర్యాటక రంగంపై ప్రత్యేక దృష్టి మెకనైజ్డ్ ఫార్మింగ్ డ్రోన్స్ వినియోగం అలాగే ఫోర్ విధానం అలాగే విద్యలో విప్లవాత్మక మార్పులు ఉద్యోగ కల్పన నైపుణ్య ప్రోత్సాహం శాంతి భద్రతల పరిరక్షణ లక్ష్యంగా ఈ స్వర్ణాంధ్ర విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ డాక్యుమెంటరీ డాక్యుమెంట్ని సిద్ధం చేశారు దీంట్లో భాగంగా ప్రతి మహిళకు ప్రతి మహిళకు పారిశ్రామికత చేయడాని కోసం మొన్నే మాకు కూడా వెయ్యి మందిని ఒక నియోజకవర్గంలో తయారు చేయమని కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది అధ్యక్ష ఒకప్పుడు ట్వంటీ ట్వంటీ విజన్లో భాగంగా ప్రతి ఇంటి నుంచి ఈ రోజు ఐటీ ఉద్యోగి తయారవగా రేపు విజన్ ట్వంటీ ఫోర్ సెవెన్ భాగంగా ఇప్పుడు ప్రతి ఇంటి నుండి పారిశ్రామికవేత్త తయారు కావాలని ఒక సంకల్పంతో ఈ ఇది ప్రతిప ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష ప్రతి కుటుంబం ఒక వృద్ధి కేంద్రం కావాలి ఒక పారిశ్రామికవేత్త తయారవ్వాలి కూడా ఇది దీన్ని లక్ష్యంగా తీసుకొని తప్పకుండా మన ఆంధ్ర రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో తప్పకుండా అభివృద్ధి అభివృద్ధి పదంలో దూసుకు వెళ్తుందని టూ జీరో ఫోర్ సెవెన్కి మనం దేశంలోనే అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మనం తయారవుతామని కూడా నాకు ఆశాభావం వ్యక్తం చేస్తూ దాని కొరకు ముందుకి తప్పకుండా మనం అందరం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వారికి మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను అధ్యక్షులు